ఏరా పాపారాయుడు, అట్లా ఊర్లో పోతా అంటే ఇట్లా చేనులోకి పిలుచుకెళ్ళి
పిలిచి సౌకర్యం పంటను చూసు, మా పంట చూసి ఎట్లుంది మిరకాయ చూడు సౌకర్యం.
బాబా, ఈ మేర నుంచి ఆ మేర వరకు ఒకటే కాయ అవుట్ అని వచ్చింది.
బాగా కాసింది సౌకర్యం.
బాబా నిండుగుందా బో కాయ, నిండుగుంది.
నిండుగుంది. పెరిగీలు సౌకర్యం, డబ్బులు లేవు, పెరిగొచ్చి అమ్ముకొస్తామని కూలోళ్ళని పెట్టి.
అంటే ఇప్పుడు నీకు డబ్బులు ఇవ్వాలంటావు?
ఊను సౌకర్యం,
అదే అదే కాయ ఏం బాగానే ఉందిరా.
బాగుంది సౌకర్యం. కాపు
మరి ఎంత కావాలరా?
ఓ పదివేలు సౌకర్యం.
పదివేలా? చూడ్రే, నువ్వు ఇది మార్కెట్కి ఎత్తిన వెంటనే నువ్వు నాకు వడ్డీతో కలుపుకొని ఇవ్వాల.
రూపాయితో దిగిలు ఇస్తాను సౌకర్యం.
బట్ పదివేలును బట్ అగా బాగా పని చేసుకోరే.
సరే సౌకర్యం.
వెంటనే కట్టేసేసి ఒకటి చెప్తా, ఏడైనా మామ అనొచ్చు, వంకాయ తోటలో మామ అనకూడదు.
లేదు సౌకర్యం,
అదే డబ్బులు కాడ ఎంత ఖచ్చితంగా ఉంటే నాకు నేను కూడా అంతే ఖచ్చితంగా ఉంటా.
నువ్వు ఎట్లిచ్చినావు అట్లా రూపాయితో దిక్కులు ఇస్తాను సౌకర్యం.
సరే సరే పీకించుకో, వాళ్ళ కూలోని వాళ్ళని పీకించుకొని ఆ ఎత్తి మార్కెట్కి ఎత్తుకొని వ్యవహారం చేసుకో.
పీకించుకోండి సౌకర్యం. సరే సౌకర్యం. సరే సరే.
ఈసారి డబ్బులన్నీ పంటల మీద ఇచ్చేసినాను, పంటలు అమ్ముకొని వస్తేనే ఈసారి మా ఇంట్లో డబ్బులు రాసి రాసి కూర్చోాలో లక్ష్మీదేవి, అట్లుంటుంది మన వ్యవహారం ఇంక ఈసారి.
సౌకర్య
ఏమరా బారా ఇట్లా వచ్చినావు కట్టకాడికి?
సౌకర్య నందా డబ్బులు అవసరం ఉండే వస్తే
దుడ్లు కావాల్సి వస్తేనే ఇంకా మీకు సౌకర్యాలు గిౌకర్లు అందరూ గుర్తొస్తారు. సౌకర్యాన్ని ఆడలేని వచ్చి నంగ నంగలా చేస్తారు. ఆ దుడ్లు గిట్ల అవసరం లేదనుకో ఈ యొక్క వీడు ఆడ కనిపిస్తే ఏం పంగు చెప్తాడు అనేసి ఈ యొక్క మకం మళ్ళించుకుని అట్లా పోతారు, వాసన కూడా చూడరు.
సౌకర్య ఇంక నుంచి అట్లా చేయలేదు సౌకర్య, ఇది ఒక్కసారి చేయి సౌకర్య.
నేను సహాయం చేసేది ఆ వ్యవసాయం చేసే రైతుకిలే అంటమ్ముకొని వచ్చి డబ్బులు ఇస్తాడు. నీలాంటి ఆ కూలి పనులు పోయి కూలి కొడుకులకే. అరే అవయ్
సౌకర్య మాట్లాడితే ఎట్లా సౌకర్య నువ్వు?
ఏ సౌకర్యం బరే పొలాలన్నీ ఉంటున్నావు సౌకర్యం.
ఏం చేసావురా ప్రదీప్? అందరు రైతులందరికీ డబ్బులు ఇచ్చినానా, ఈ పొలాలన్నీ చూసుకోవాలరా, బాగా పంట వచ్చిన వాళ్ళకే ఇచ్చేది నేను.
అవునవునులే.
ఎవరికంటే వానికి తగడా తగడా పంట ఉంటే చూడు, అంటే వ్యవహారం లేదు కాదురా. మన ఈ మధ్య అంతే పొలాల్లోనే సరిపోయింది. ఆ ఊర్లో ఏరా విశేషము?
ఏం చేస్తావు సౌకర్య, ఆ బారాగాడు మూడు నాళ్ళు ఏం దూరం ఇడిచిపెట్టి మాకు దిక్కు తెలియదు.
ఆ
ఏదో ఆ పని ఈ పని చెప్తే చేస్తుండే బాగానే.
అవునులే.
ఆ, అట్లా పెళ్ళాం కానీ తంగడింటికి ఒక్కాకి వేరు అప్పు అంటే అది ఇది పోతుంటే నా పెళ్ళాం మూడు నాలుగింటికి ఒక్కాకి పోయి లేడంటే తిట్టి తిట్టేస్తుంది.
అయ్యా రామా,
ఆ వాడు ఎక్కడ పోయినాడో ఏం కథ.
వాడు వాడికేం భూమి ఉందా ఏముంది పోయి వాడు ఏమన్నా ఊరిని కాసుకొని కూర్చున్నాకి పోతాడు వాడు దేశిమ్మరయ్యి.
అట్లా కాదు సౌకర్య, వాడు ఊర్లో నీకు పని చేసి తెలియదు, అట్లా చేస్తుండే వాడు ఊర్లో.
అంటే ఇప్పుడు వాడు ఊర్లోంచి పోయినాడు అనేసి మీరందరూ
ఒకటే సింతు ఊరంతా.
సరే సరే పో పో.
ఏం చేస్తావు సౌకర్యం యాడున్నాడు?
రైడు ఏటర్కి వచ్చిందబ్బా మన సేను వ్యవహారమా?
పెరిగినాం సౌకర్యాన్ని పెరిగినాము, మూటలు కుట్టేసినాము, మోసేవాళ్ళు లేరు సౌకర్యం. బారేగాడు ఉంటే బాగుంటుండే మాకు. వాడు ఊరు ఇడిచినాడంట సౌకర్యం.
వాడు బారాగాడు ఊరేసినాడని ఎవడెవడు లేడా? కాదు, ఎవడు గతి లేడా మనకి ఇంకా?
బాగా మోస్తున్నాడు సౌకర్యం మూట్లు.
ఎవరన్నా పట్టుకొని వేసుకో పా.
సౌకర్యం
కాదు, మా ఊరు నా కొడుకులు వాడు బారాగాడు ఊరు ఇడిచిపెట్టిపోయినాడని ఊరంతా అంగలాస్తుందంట. అయినా ఇంతలా సౌకర్యం నేను మన ఊరికి ఎంతమందికి డబ్బులు ఇచ్చినాను నేను అవసరానికి. నేను గిన నాలుగు రోజులు పత్తా లేకుండా పోయినానంటే ఈ అక్క మా ఊరు నాయలందరూ ఊరేసుకుని చచ్చిపోతారేమో. సర్లే చూద్దాం, ఓ నాలుగు రోజులు నేను ఎవరికి కనిపినా తర్వాత ఊర్లోకి వస్తానా, అప్పుడు నా రేంజ్ ఓ లెవెల్లో పెరుగుతుంది.
బరా యాటికి పోయి విన్నాలా?
నేను టౌన్ ఏంటి డబ్బులు సంపాదించుకొచ్చాక కొంత పిల్లలకి ఇంట్లో ఇబ్బంది ఉంటే పోయినప్ప మళ్ళీ ఏం చేస్తా, ఊర్లో సౌకర్యం అడిగితే పుట్టుకుపోయా. ఇంక దానికి అంత టౌన్ పోయి సంపాదించుకొని వచ్చా. ఏం చెప్పు.
యాది పోద్దు పాప, అక్కడ ఇక్కడ ఏం పోద్దు కానీ ఊర్లో మేము ఏమన్నా ఉంటే సమస్య తీరుతాము. యా ఊరు పోద్దు, ఎక్కడ పోద్దు, వా ఊర్లో వా, ఊర్లో పోయి పని చేసుకో, ఏమన్నా ఉంటే తీరుతాం కానీ.
సరే సరేలే అయితే.
మూట్లు నిలబడి కుట్టేసినాను, మోసేవాళ్ళు లేరు, వాడు వచ్చినాడు.
ఏరా ప్రదీప్, ఏరా ప్రదీప్, కాదా ఆ ఊర్లో ఏమనుకుంటారు అందరూ?
చెప్పు సౌకర్య.
ఎట్లుంది ఊరు?
ఊరు సౌకర్య, ఊరు బారాగాడు ఇన్నాళ్ళు ఊరు ఇడిచిండు కదా బారాగాడు.
అవునవునులే.
ఊరు ఇడిచింటే అంత బాధ బాధ పడుతుండ్రే. ఇప్పుడు వచ్చినాడు ఊర్లోకి, మొత్తం వచ్చా మొత్తం ఏడ పనులు అన్ని మూటలు నిలబడిపోయింది, అవి నిలబడిపోయింది, అన్ని నీట్గా చేసేసినాడు.
వచ్చినాడా వాడు ఊరు దగ్గర నా కొడుకు?
ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ఊరు బాగుందంటావు. ఏ బాబారాయుడు, మరేమో పనులన్నీ అవుతున్నాయేం బా?
చెప్పు సౌకర్య. అవి మూటలు నిలబడిపోయింది సౌకర్యం, అన్ని కుట్టేపిచ్చి అన్ని వానితోనే మోపిచ్చి అన్ని చేసిన సౌకర్యం. బాగా బాగా పని జరిగింది మాకు.
అవునవును, మీకు పనులు జరిగితేనే చాలు. కాదురా, నా గురించి ఏమనుకోవటంలే ఊర్లో?
నీ గురించి ఏమనుకుంటారు సౌకర్యం, ఏం చేసినావు అని అంటారు నీ గురించా?
కాదురా ప్రదీప్, వాడు ఊరు దాకలు నా కొడుకు వారం రోజులు మన ఊర్లో ఇడియకుండా పక్క ఊరికి పోయి ఏదో పని చేసుకునే పోతే ఇంకా ఊరంతా మొగుడు సచ్చిన ముండమోపుల్లాగా బారాగాడు లేడు, బారాగాడు పోయినాడు, బారగాడు సచ్చినాడు, బారగాడు పిత్తినాడు అని ఊరంతా ఏడు సచ్చారు కదలే.
అవును సౌకర్యం, వాడంతా పని చేస్తుండే అంటారు, నువ్వేం చేసినావని అంటారా?
అది కాదురా, వాడు వారం పోయిన దానికి అతరంగా బాధపడుతుంది. నేను దగ్గర దగ్గర పది రోజులు ఆ ఊర్లో లేను, మీకు తెలుసా విషయం ఎవరికన్నా?
మా గురువే తెలుసు సౌకర్యం, చూడే సౌకర్య
తెలుసు సౌకర్యం మాకు,
అంటే పది రోజులు నేను ఊర్లో పత్తా లేకుండా పోయినా కూడా నేను ఉన్నానా పోయినా అన్నది కూడా మీకు తెలుదా?
తెలుసు సౌకర్యం మాకే.
తెలుసు సౌకర్యం.
లే అరువు తెరువు లేని నాయనలారా, వీనికి మిరకాయల పైన డబ్బులు ఇస్తే నీకు శనగల పైన డబ్బులు ఇస్తా వస్తే లే యాపొద్దైనా అవును సౌకర్యం కనపడలేదని ఇంత రవ్వ అంత కూడా లేదలే మీకు.
అవును సౌకర్యం మాకు తెలుసు.
లేదులే సౌకర్యం, నువ్వు పోయిండేదేం తెలియదు మాకు, పండ్ల మీద పడింటాము తెలియదు.
లే ఫోన్లే ఫస్ట్ దాడా దాడా ఇంతలా సౌకర్యం వస్తే కట్ల పైన కూర్చుంటారులే, కట్ల పైన కాకమ్మ గువ్వమ్మ కథలు చెప్పుకుంటా.
ఏడ సౌకర్యం
ఏందిరా ఈ నాయన్లు, కనీసం నేను పది రోజులైంది కనపడలేదని ఒక్కడిని కూడా తెలుదా? అంటే బారాగా అనుకున్న విలువ నాకు లేదా? అంటే వాడేమో నంది, నేనేమో పందే. వద్దొద్దులే, మనం ఇట్లావన్నీ వాంతో ఇంత పోల్చుకోకూడదు, మనం ఏదో ఒకటి పని చేసుకోవాలా.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూశారు కదా మా వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి. అండ్ ఈసారి అయితే చాలా భారీగా పని ఉంటుంది అనుకుంటాను. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మందితో పంచుకోండి, నవ్వండి, సంతోషంగా ఉండండి. అండ్ బారాగానే ఏదైనా పని ఉంటే చెప్పండి అబ్బా, నాలంటే వాడు దేకుడు బారానే.
యా, యా మూటలు యా మూట మోసి చెప్పండి ఒకసారి, దాన్ని దాన్ని మూట పారేస్తాను.
బాయ్.
బాయ్.